హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పటియాలా ప్యాంటు స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చిందనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వీడియోలో ఈ ప్యాంట్ కటింగ్ అనేది చూపించాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. పైన మనము బెల్ట్ గురించి క్లాత్ అయితే జాయింట్ వేసుకొని ఇలా అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాడా వేయడానికి ఈ విధంగా అయితే చిన్నగా గ్యాప్ పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకొని రెడీ చేసుకోవాలి. పైన 2 ఇంచులు మడత పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అయితే నేను ఇప్పుడు ఫస్ట్ అయితే ఇది స్టిచ్ చేయడం లేదు. మొత్తం ఇక్కడ కుచ్చులన్నీ పెట్టిన తర్వాత చివరిలో అయితే స్టిచ్ అనేది వేస్తాను. అందుకని చెప్పి బెల్ట్ని ఈ విధంగా రెడీ చేసుకొని సమంగా అయితే 4 మడతలు వేసుకుంటూ సెంటర్ పాయింట్ నుంచి సైడ్ నుంచి కూడా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనము ఇలా ప్యాంట్ని మొత్తం క్లాత్ని అయితే జాయింట్ చేసుకున్నాం కదా, ఈ జాయింట్ అనేది మనకి బ్యాక్ సైడ్కి కరెక్ట్గా ఈ స్టిచ్ అనేది రావాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేస్తున్నా చూడండి. ఇక్కడ ఓపెన్ అయితే వచ్చింది. ఇది స్టార్టింగ్ అనమాట. మనకి ఫ్రంట్ వైపు వస్తుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఫ్రంట్ వైపు స్టార్టింగ్ నుంచి మనము కళ్ళీ అయితే మొత్తము జాయింట్ అనేది వేసుకున్నాం కదండి. ఇక్కడ మనకి చిన్నగా కనిపిస్తుంది కదా, ఈ క్లాత్ అనేది కరెక్ట్గా మిడిల్లోకి రావాలన్నమాట. రెండు సెంటర్ పాయింట్ని ఇలా కలుపుకుంటూ 2 ఇంచుల గ్యాప్తో ఇలాగే ఇక్కడ వరకు అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనము కుచ్చులు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇటు నుంచి 2 ఇంచీలు, అటు నుంచి 2 ఇంచీలు ఇలా గ్యాప్ పెట్టుకోవాలండి ఫ్రంట్ వైపు. 2 ఇంచీలు క్లాత్ ఇలా పట్టుకుంటూ 1 ఇంచు గ్యాప్ పెట్టుకుంటూ అన్ని కుచ్చులు సమంగా రావాలన్నమాట. 2 ఇంచులు క్లాత్ పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి పటియాల ప్యాంటు క్లాత్ అయితే ఎక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పి 2 ఇంచీలు క్లాత్ని పట్టుకుంటూ 1 ఇంచు గ్యాప్తో ఇలాగా దగ్గర దగ్గరగా కుచ్చులనే పెట్టుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు 1 ఇంచు గ్యాప్ రావాలండి కుచ్చుకి కుచ్చుకి మధ్యన. ఫస్ట్ ఇలా స్టార్ట్ చేసేటప్పుడు ఈ కుచ్చులు అనేవి మన సైడ్కి రావాలన్నమాట. ఇలా స్టార్టింగ్లో మన వైపు ఇలా కుచ్చులు వచ్చి బ్యాక్ సైడ్ వచ్చినప్పుడు బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మనం సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి 2 ఇంచ్ గ్యాప్తో ఆపోజిట్లో ఇటు సైడ్ నుంచి ఒక కుచ్చు, అటు సైడ్ నుంచి ఒక కుచ్చు అనేది వేసుకోవాలి. కరెక్ట్గా మనకి బ్యాక్ పార్ట్లో రావాలన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఇలాగా మొత్తం అన్ని కుచ్చులు పెట్టుకుంటూ కరెక్ట్గా చూసుకోవాలండి. మనము మెజర్మెంట్ తీసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కుచ్చులు అనేవి పెట్టుకున్నాము, ఎందుకంటే సమంగా కుచ్చులు అనేవి ఒకేలాగా రావాలన్నమాట. అప్పుడే మనకి ప్యాంట్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ నేను గ్యాప్ అయితే పెట్టాను.
ఇంత గ్యాప్ అయితే వస్తుందన్నమాట. మళ్ళీ కరెక్ట్గా ఈ మిడిల్ పాయింట్ బ్యాక్ సైడ్కి మనకి మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఆ రెండు సమంగా కలవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక కుచ్చు మిషన్ వైపు రావాలి, ఇంకో కుచ్చు మన వైపు రావాలి. ఇలా చూసుకుంటూ అయితే కుచ్చులన్నీ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే కుచ్చులు పెట్టిన తర్వాత ఫస్ట్ మనము అటు సైడ్కి ఎంత పెట్టుకున్నామో ఇలా టేప్తో మెజర్ చేసుకోవాలన్నమాట. సెంటర్ పాయింట్ నుంచి ఇక్కడ వరకు ఇలా టేప్తో కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి. మళ్ళీ మనకు బ్యాక్ సైడ్ నుంచి సెంటర్ పాయింట్ తీసుకుంటూ ఈ విధంగా టేప్తో మెజర్ చేసుకుంటూ అక్కడ వరకు అయితే మళ్ళీ ఇలా ప్లెయిన్గా కుట్టుకుంటూ అక్కడ నుంచి మళ్ళీ రివర్స్లో అయితే కుచ్చులన్నీ పెట్టుకోవాలి. ఫస్ట్ మనము మన వైపు అయితే కుట్టాము కదా, ఇప్పుడు మిషన్ వైపు నుంచి కుచ్చులన్నీ పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు రివర్స్లో ఇలా క్లాత్ని పట్టుకుంటూ మళ్ళీ అదే విధంగా రెండించులు క్లాత్ పట్టుకుంటూ 1 ఇంచ్ గ్యాప్తో ఇలాగ కుచ్చులన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మీకు దగ్గర నుంచి చూస్తే ఒకసారి అర్థమవుతుందన్నమాట. ఇలా నీట్గా మనకి ఎంత క్లాత్ ఉందో అది సమంగా కరెక్ట్గా రావాలి. రెండు కాళ్ళకి ఒకేలాగా వచ్చినట్టుగా ఇలా కుచ్చులు పెట్టుకుంటే మనకి పటియాల ప్యాంట్ అనేది చాలా చక్కగా వస్తుందండి. ఇది ఫుల్ పటియాల అనమాట, అందుకని ఇక్కడ ఎక్కువ కుచ్చులు అయితే వస్తాయి. సెమీ పటియాలకి ఇంత కుచ్చులు అయితే రావు. ఈ క్లాత్ మనకి 3 మీటర్లు ఉంది కాబట్టి ఇన్ని ఎక్కువ అయితే కుచ్చులు అనేవి వచ్చాయన్నమాట. అందుకని చెప్పి దీనికి ఫుల్ పటియాల అంటాము. ఈ విధంగా నిదానంగా చూసుకుంటూ 2 ఇంచులు క్లాత్ని పట్టుకుంటూ అన్నీ సమంగా వచ్చినట్టుగా చూసుకొని ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి చాలా క్లియర్గా అయితే చూపిస్తున్నాను, మీకు చాలా చక్కగా అయితే అర్థమవుతుందన్నమాట. ఈ విధంగా మొత్తం క్లాత్ని మనము సమంగా కరెక్ట్గా వచ్చినట్టుగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకుంటూ రివర్స్లో చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా బెల్ట్ వైపు నుంచి క్లాత్ని ఇలా పైకి ఉంచి మళ్ళీ దీనిపైన రివర్స్ నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల మనకి కుచ్చులు అనేవి ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తాయండి. అందుకనే డబల్ స్టిచ్ అనేది ఎలా వేస్తాం కాబట్టి క్లాత్ అనేది పైకి రావాలన్నమాట. ఇలా పైకి వచ్చినట్టుగా ఇలా చూసుకుంటూ నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట మొత్తాన్ని.
ఈ ప్యాంట్లో నేను జోబు కూడా వేసి స్టిచ్ చేశానండి. ఆ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ ప్యాంట్లో అయితే నేను జోబు అయితే స్టిచ్ చేశాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి రెండో వీడియో అయితే చేశానన్నమాట. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి, జోబు ఎలా స్టిచ్ చేసుకోవాలో. ఈ విధంగా మొత్తము చుట్టుపక్కల అలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కిందన వైపు బాటం గురించి అయితే బక్రం అయితే తీసుకోవాలండి. 2 ఇంచీలు వెడల్పుతో బక్రం తీసుకొని కింద నుంచి అయితే మనం క్లాత్ అయితే ఎక్కువ వదులుకున్నాం కాబట్టి 3 ఇంచుల క్లాత్ అయితే వదిలాను. ఎందుకంటే హాఫ్ ఇంచు పైన స్టిచ్చింగ్ కోసము, అలాగే కింద 2.5. చూసారా, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా అయితే వస్తుందన్నమాట. కుచ్చులు అనేవి అన్నీ ఒకేలా వస్తాయి, చాలా నీట్గా కనిపిస్తుందండి పైనుంచి ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు మొత్తం ప్యాంట్ ఇలా స్టిచ్ చేసిన తర్వాత పైనుంచి ఇలాగా హాఫ్ ఇంచు క్లాత్ని మడత పెట్టుకుంటూ ఇలాగా 1.5 ఇంచు గ్యాప్ పెట్టుకుంటూ ఇలా అయితే నాడా ఎక్కించడం కోసం మనం ఇలా గ్యాప్ పెట్టి స్టిచ్ చేసాం కాబట్టి ఈ విధంగా అయితే చివరిలో స్టిచ్ చేసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ క్లాత్ ఇలా మడత పెట్టుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు చాలా క్లియర్గా అయితే అర్థమవుతుందండి ఈ పటియాలా ప్యాంటు ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది. ఈ విధంగా నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ జోబ్ అయితే స్టిచ్ చేసేసాను, కాకపోతే ఆ వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఈ వీడియోలో అయితే పెట్టలేదు, అందుకని నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ విధంగా క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుంటూ మనము బెల్ట్ కట్ చేసేటప్పుడు 2 ఇంచుల గ్యాప్తో పెట్టుకున్నాం కదా, ఇలా 1.5 ఇంచు వెడల్పు హాఫ్ ఇంచు లోపలికి వెళ్ళినట్టుగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ కుచ్చు అనేది ఇలా రావాలన్నమాట. చూసారా, ఇలా వస్తే మనకి ప్యాంట్ అనేది చాలా నీట్గా వస్తుంది. తర్వాత కిందన బకరం అయితే వేసి స్టిచ్ చేసుకోవాలండి. బకరం వేసి స్టిచ్ చేయడం కోసము చిన్నగా కిందన వైపు డిజైన్లా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బకరంని మనకి సల్వార్ బకరం అయితే వేరేగా దొరుకుతుందన్నమాట. ఈ విధంగా హాఫ్ ఇంచు క్లాత్ ఇలా మడత పెట్టుకుంటూ చివరిగా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకుంటే మనకి కిందన వైపు చాలా నీట్గా డిజైన్లా వస్తుంది. మనం ఇలా స్టిచ్ చేసేటప్పుడు డిజైన్ డిజైన్గా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. పటియాలా ప్యాంట్కి అలాగే సల్వార్ ప్యాంట్కి అన్నింటికి డిజైన్లా వస్తే చాలా బాగుంటుందన్నమాట. మళ్ళీ చివరిలో ఒక స్టిచ్ చేసిన తర్వాత దాని పక్క నుంచి మరో స్టిచ్ అని వేసుకోవాలి. మొత్తం ఇక్కడ చాలా ఎక్కువ స్టిచ్ అయితే పడుతుందన్నమాట.
దాని పక్క నుంచి ఇలా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. మనము లైన్ లైన్గా వేసుకోవచ్చు, లేదంటే డిజైన్ కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువగా డిజైన్గా వేస్తున్నాను. కిందన బాటమ్ గురించి బక్రం పేపర్ వేసినప్పుడు మనం ఎక్కువ స్టిచ్లు వేసుకుంటే స్ట్రిప్గా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఎక్కువ స్టిచ్లు అయితే పడుతుందన్నమాట. ఈ విధంగా ఒక్కొక్క పాదం కంటే సగం ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. నేను 4-5 స్టిచ్లు వేసిన తర్వాత ఈ విధంగా అయితే డిజైన్ చేస్తున్నానండి. చూసారా, వంకి వంకిలా వస్తుందన్నమాట. కిందన వైపు మనం ఎన్ని కుట్లు వేసుకుంటే అంత స్టిప్గా ఉంటుంది. ప్యాంట్ అనేది చాలా నీట్గా చక్కగా వస్తుందన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మొదట వంకి వంకిలాగా డిజైన్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలాగా పక్క నుంచి మరో డిజైన్ అయితే వేసుకోవాలి. అప్పుడే మనకి ఇంకా డిజైన్ లాగా చక్కగా వస్తుందన్నమాట. ఇక్కడ వైట్ క్లాత్ కాబట్టి సరిగ్గా కనిపించట్లేదండి. స్టిచ్ అనేది చాలా నీట్గా వచ్చింది. బాటమ్ పార్ట్లో ఇలా డిజైన్ చేయడం వల్ల స్టిప్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు రెండు వైపు కూడా స్టిచ్ అనేది వేసుకున్నాము. ఇలా వేసుకున్నాక కిందన 2 ఇంచులు అయితే మనం క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ అనేది వదులుకున్నాం కాబట్టి ఇలా మెజర్మెంట్ తీసుకొని చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనము కింద నుంచి రఫ్ ఇచ్చుకోవాలన్నమాట. ఇలా రఫ్ ఇచ్చుకోవడం వల్ల ఊడిపోకుండా నీట్గా వస్తుంది. 2-3 సార్లు ఇలా రఫ్ ఇచ్చుకుంటూ 2 ఇంచుల క్లాత్ అయితే కాలు దగ్గర నుంచి వదులుకున్నాం కదా, పైనుంచి ఇలాగా ఇక్కడ క్లాత్ అనేది క్రాస్గా వచ్చింది కాబట్టి అసలు సాగదీయకుండా ఇలాగా నిదానంగా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. స్ట్రైట్గా పట్టుకోవాలన్నమాట. మనం గట్టిగా ఒక కింద దానైనా మీద దానైనా లాగేస్తే క్రాస్గా ఉంది కాబట్టి క్లాత్ అనేది ఎగుడు దిగుడు వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే నిదానంగా పట్టుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కిస్తా దగ్గర వచ్చినప్పటికీ 1 ఇంచ్ గ్యాప్ ఉంచుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచుకోలేదు, అందుకని చెప్పి 1 ఇంచ్ కంటే తక్కువ క్లాత్ అయితే వదులుకొని ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ మళ్ళీ కింద వైపుకి వచ్చినప్పుడు 2 ఇంచ్ అయితే మనం మెజర్మెంట్ తీసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలండి. మొత్తం పటియాల ప్యాంటు స్టిచ్చింగ్ అనేది ఈ విధంగా కంప్లీట్ అయిందనమాట. దీనిపైన మళ్ళీ నేను డబుల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా డబుల్ స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఊడిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. పటియాల ప్యాంటు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్గా అయితే మనం ఐరన్ చేసుకుంటే పటియాల ప్యాంట్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.